ఎన్నికల్లో గెలవడం కోసం ఒక పార్టీ ఎంతకైనా దిగజారుతోందా? దేశాన్ని ముక్కలు చేయడానికి కూడా వెనుకాడదా? ఈ ప్రశ్నలకు సమాధానంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మణిశంకర్ అయ్యర్ చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు దేశ రాజకీయాల్లో పెను దుమారం రేపుతోంది. ఒక బహిరంగ సభలో మణిశంకర్ అయ్యర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ యొక్క అసలు స్వరూపాన్ని అనుకోకుండా బయటపెట్టారు. ఆయన ఏమన్నారంటే, మేము తమిళనాడులో గెలవాలంటే ద్రావిడ శక్తుల మద్దతు లేకుండా అది అసాధ్యం. మరి ఆ ద్రావిడ శక్తులు ఏం కోరుకుంటున్నాయో తెలుసా? వాళ్లకు ఒక ప్రత్యేక దేశం కావాలి.
None of you really understands Tamil Nadu. Basically, it is not a state like any other state of India, which is why neither Mr. Chidambaram nor I can get elected without the help of the Dravidian forces.
ఒక్కసారి ఆలోచించండి, ఆయన ఎంత తేలికగా చెప్పేశారో. అంటే కేవలం తమిళనాడులో ఎన్నికల్లో గెలవడం కోసం దేశాన్ని విడగొట్టి ప్రత్యేక ద్రావిడస్థాన్ కావాలని కోరుకునే పార్టీలతో పొత్తు పెట్టుకోవడానికి కాంగ్రెస్ సిద్ధంగా ఉందని ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు. ఆయన ఇక్కడితో ఆగలేదు. దీనికి చారిత్రక నేపథ్యం కూడా ఉందని చెబుతూ, నేను పుట్టిన రోజున అంటే 1941 ఏప్రిల్ 10న మన దేశంలో అతిపెద్ద వార్త ఏంటో తెలుసా? మద్రాసులో ద్రావిడ ఉద్యమ పితామహుడు పెరియార్ పాకిస్తాన్ వ్యవస్థాపకుడైన మహమ్మద్ అలీ జిన్నాకు ఘన స్వాగతం పలికారు. ఆ సభలో మీరు పాకిస్తాన్ తీసుకోండి, మాకు ద్రావిడస్థాన్ ఇవ్వండి, మిగిలింది హిందుస్థాన్ అని పెరియార్ డిమాండ్ చేశారు అని గుర్తు చేశారు.
Periyar Nayakar got on the stage, made the first speech that I completely agree with you, Mr. Jinnah, that Pakistan must come into existence. But please accept my demand that India should be divided three ways into India, Hindustan, Pakistan, and Dravidistan.
చూశారుగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు ఎంత ప్రమాదకరంగా ఉన్నాయో. దేశాన్ని ముక్కలు చేయాలనే చరిత్ర ఉన్న పార్టీలతో కేవలం ఓట్ల కోసం, అధికారం కోసం చేతులు కలపడానికి వాళ్లు ఏమాత్రం వెనుకాడరని మణిశంకర్ అయ్యర్ మాటలతోనే స్పష్టమవుతోంది. ఈ దేశ విచ్ఛిన్నకర ఆలోచనపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ షాకింగ్ నిజాన్ని ప్రతి భారతీయుడికి చేరేలా ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.